శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురు చరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను మనము చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా అరవింద కేంద్రము అనేటువంటి అంశములో మనం ఉన్నామండి. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు. మాస్టర్ గారు వారమునకు ఒక దినమున ప్రేయర్లు అయిన పిమ్మట సంస్కృత పాఠములను బోధించిరి. చూడండి, మాస్టర్కి ఎంత వాత్సల్యమో అండి, శిష్య వాత్సల్యం, ఎంత ప్రేమండి. అనేకమైనవి వాళ్ళకి బోధిస్తూ వస్తూ ఉన్నారండి. మరి మాస్టర్కి ఉద్యోగం ఎప్పుడు చేసుకుంటున్నారు, ప్రవచనాలు అవి ఎప్పుడు చేస్తున్నారు, అధ్యయనం ఎప్పుడు చేస్తున్నారు, మళ్ళా వీళ్ళకి బోధించడం ఎప్పుడు చేస్తున్నారు. చూడండి, మాస్టర్ గారు వారమునకు ఒక దినమున ప్రేయర్లు అయిన పిమ్మట సంస్కృత పాఠములను బోధించిరి, సంస్కృత భాషా శిక్షణము అందించిరి. వారమునకు ఒకరోజు జ్యోతిశాస్త్ర ప్రాథమిక పాఠములు కూడా ప్రసాదించిరి. రాసులు, గ్రహములు, వాని సంబంధములందు వాని స్వభావములను సంగ్రహముగా బోధించిరి. అరవింద కేంద్ర కార్యక్రమములందు శ్రీ రాఘవరావు గారు, శ్రీ కోటేశ్వరరావు గారు, శ్రీ వెంకట సుబ్బయ్య, శ్రీ లక్ష్మీపతిరాజు, శ్రీ సుబ్బారావు, ఇంకనూ కొందరు సాధకులు పాల్గొనిరి. శ్రీ ధారా రాధాకృష్ణమూర్తి గారు, శ్రీ జయరామ శర్మ మున్నగు సాధకులు తరచూ ఇందు పాల్గొనిరి. జయరామ శర్మ మాస్టర్ గారి సాన్నిధ్యపు రుచిని మరగసాగెను. మాస్టర్ గారు అరవింద కేంద్రమున సాధకుల వినియోగార్థమై చిన్న గ్రంథాలయమును అందు నెలకొల్పిరి. ఆధ్యాత్మిక గ్రంథములను కొన్నింటిని తెప్పించి ఇచ్చట ఉంచిరి. మాకు ఒక్కొక్కటి పరిచయం చేసిరి. ఒక దినమున పుస్తకము పేరు, రచయిత పేరు, వారి వివరములు, పుస్తకమునందలి సంగ్రహసారము రాత్రి 8:30 గంటల నుండి 10 గంటల వరకు తెలిపిరి. సాధకుల వికాసము ఎడల వారి శ్రద్ధ చాలా అమితము. ప్రతి వారును తనయంత వారై భగవదనుభూతిలో ఓలలాడుచు దివ్య జీవనము గడుపవలెనని వారి లక్ష్యము. శ్రీరామకృష్ణ మఠ ప్రచురణలు అగు the gospel of Sri Ramakrishna, the teachings of Sri Ramakrishna ఇందు చేరిన గ్రంథములు.
మరియు దివ్యజ్ఞాన వాంగ్మయము Blavatsky, Annie Besant, Leadbeater, Jinarajadasa, Sriram, WQ Judge, Robert Crosby, Arundale మున్నగు మహాత్ముల రచనలు, అరవిందుల రచనలు వీరు తెప్పించి మాకు పరిచయము గావించిరి. రుక్మిణి అరండేల్ ప్రఖ్యాత కళా తపస్విని, దివ్యజ్ఞాన సాధకులు శ్రీ అరండేల్ గారి ధర్మపత్ని. దివ్యజ్ఞాన సాధకులైనటువంటి అరండేల్ గారి ధర్మపత్ని అటండి ఈవిడ, రుక్మిణి అరండేల్ అనేటువంటి ఆవిడ. ఇంతకు పూర్వమే వివేకానంద స్వామి వారి కర్మయోగము, భక్తి యోగము, జ్ఞానయోగము నేను చదివి ఉంటిని. వాని నుండి వలసిన సందర్భములలో శ్రీవారు ఉదాహరించిరి. ఆ రోజులలో దస్ స్పేక్ సిరీస్ బహుళ వ్యాప్తిలో ఉండేటివి. అంటే దస్ స్పేక్ అనేటువంటి పేరుతో ఉండే సిరీస్ అండి, దస్ స్పేక్ సిరీస్. ఇవి పుస్తకాలండి. వీటి పేర్లు చూద్దాం. Thus spake Srikrishna, thus spake the Buddha, thus spake the Jesus Christ, thus spoke Shankara, thus spoke Sri Ramakrishna, thus spake Swami Vivekananda వంటివి కలవు. ఇవన్నీ పుస్తకాల పేర్లండి. అయితే నాలాంటి వాళ్ళ సౌలభ్యం కోసం తెలుగులో కూడా వీటి పేర్లు ఇస్తున్నారు. ఇవి తెలుగులో కూడా శ్రీకృష్ణవాణి, గౌతమ బుద్ధవాణి, క్రీస్తువాణి, శంకరవాణి, శ్రీరామకృష్ణవాణి, వివేకానందవాణి అను పేర్లతో అనువాదము నందినవి, ట్రాన్స్లేట్ చేయబడ్డాయిటండి. ఇవి జేబులో పెట్టుకొనదగిన చిన్న పుస్తకములు. మాస్టర్ గారు వీనిని మా చేత చదివించిరి. వీని ప్రాధాన్యమును సాధనాపరముగా మాకు నొక్కి చెప్పిరి. సాధకులెల్లరూ వీనిని తరచూ పఠింపవలెనని సూచించిరి. నేను వీనిని కొని పలుమార్లు పఠించి తిని. శ్రీవారి ఆనతిపై ఒకసారి నేను అరవిందుల జీవిత చరిత్రాంశములను ముచ్చటించుచుండిని. తెలుగులోనే భాషించుచుండిని. మధ్య మధ్య తెలుగు వాక్యముల మధ్య ఒకటి రెండు ఆంగ్ల పదములను ప్రయోగించి తిని. దీనిని గమనించిన మాస్టర్ గారు అభ్యంతరపెట్టిరి.
తెలుగు వాక్యమును పూర్తిగా తెలుగు పదములతో నింపవలయునని వారు నాకు గట్టిగా సూచించిరి. నేను ఆపై వారి సూచనను పాటించి తిని. తెలుగు వాక్యము మధ్య మధ్యలో ఇంగ్లీష్ చెప్పటము అట్లా ఉండకూడదటండి. తెలుగు వాక్యం పూర్తిగా తెలుగు పదములతోనే నింపాలట అని మాస్టర్ చెప్పారు అని మనకి పున్నయ్య శాస్త్రి గారు తెలియచేస్తూ ఉన్నారండి. అరవింద కేంద్రము అనేటువంటి అధ్యాయంలో ఉన్నాం. బిఈడి చదువుతున్న రోజులలో కూడా నేను అప్పుడప్పుడు శ్రీ పన్నాల రామకృష్ణయ్య గారి కొట్టుకు వెళ్ళి వారి సన్నిధిలో గడుపుచూ వారి వాగమృతమును గ్రోలుచుండెడివాడను. ఒక దినమున వారు నా యందు వాత్సల్యము కురియగా దస్ స్పేక్ రామదాస్ అను చిన్న పుస్తకమును తన ఆశీర్వచనములతో ప్రసాదించిరి. ఇదియు పై దస్ స్పేక్ సిరీస్లోనిదే. ఇందాక మనకి దస్ స్పేక్ సిరీస్ కొన్ని పుస్తకాలు ఇచ్చారు కదండి, ఆ సిరీస్లోదేట ఈ పుస్తకం కూడా. ఇది ఒక్కటి మాస్టర్ గారు నిర్వహించిన అరవింద కేంద్రమునందు లేదు. రామదాస్ గారు కన్హన్ ఘాడ్ నివాసులు. ఇది కర్ణాటక రాష్ట్రంలోనిది. అంటే దస్ స్పేక్ రామదాస్ అనే దానిలో రామదాస్ గారు కన్హన్ ఘాడ్ నివాసులటండి. ఎక్కడుంది ఈ కన్హన్ ఘాడు? కర్ణాటక రాష్ట్రంలో ఉందట. వీరు రామభక్తాగ్రగణ్యులు. శ్రీరామ జయరామ జయ జయ రామ అను శ్రీరామ త్రయోదశాక్షరి మహామంత్రమును కొన్ని లక్షల మార్లు జపించి రామ సాక్షాత్కారము నందిరి. ఎన్నున్నాయండి? శ్రీరామ జయరామ జయ జయ రామ త్రయోదశాక్షరి మహామంత్రం అంటండి ఇది. ఇందులో 13 అక్షరాలు ఉన్నాయి. అందువల్ల శ్రీరామ త్రయోదశాక్షరి మహామంత్రం అంటున్నారు. ఈ మంత్రాన్నటండి కొన్ని లక్షల సార్లు జపించి రామ సాక్షాత్కారం పొందారట రామదాస్ గారు. పూర్వము శివాజీ గురువగు సమర్థ రామదాసులను ఒక నదీ ప్రవాహమున తొడల వరకు నిలచి కొన్ని లక్షలు ఈ మహామంత్రమును జపించి రామదర్శన భాగ్యమును పొందిరి. పెద్ద పెద్ద చేపలు వీరి శరీరమందలి మాంసమును భుజించినవట. రామసాక్షాత్కార ప్రాప్తికైన దీక్షలో ఇదంతయు వీరికి స్పృహలో లేదట. కన్హన్ఘాడ్లోని రామదాస్ గారి మొగమున నిత్యము చిరునవ్వు తాండవించెడిది. రామకృష్ణయ్య గారు రామదాసు గారి అభిమాని. వీరి పత్రికలను రచనలను తెప్పించెడివారు. వారొకసారి రామదాసు గారి రచనలలోని ఒక సన్నివేశమును తమ నివాసమునే వినిపించిరి. ఆ రామదాసు గారి రచనల్లోని ఒకానొక సన్నివేశాన్ని వినిపించారటండి. ఎవరు? రామకృష్ణయ్య గారు, అంటే శ్రీ పన్నాల రామకృష్ణయ్య గారు. ఏంటా సన్నివేశం? కుంతీదేవి పాండవ పట్టాభిషేకానంతరము శ్రీకృష్ణుడు ద్వారకుడు ప్రయాణము చేయ సన్నద్ధుడైన సందర్భమున ఇట్లు ప్రార్థించినదట. కుంతీదేవి శ్రీకృష్ణుణ్ణి ప్రార్థించిందటండి. ఏమని? Krishna, జీవితములో కష్టములు తొలగి ఇప్పటికి నా కుమారులకు రాజ్యం ప్రాప్తించినది. ఇదంతయు నీ యొక్క చలవయే. అయితే కష్టములలోనే అనుక్షణము నీవు నా హృదయమున నెలకొని ఉన్నావు. కావున ఇక కష్టములు ఇయ్యవద్దని నేను వేడను. అయ్యా, కష్టము ఉండబట్టి కదా నువ్వు నా హృదయంలో నెలకొని ఉన్నావు. అందువల్ల ఇంకా మా కష్టాలు వద్దనే నిన్నేం నేను ప్రార్థించను. నీకు సంకల్పమైన ఎడల తిరిగి తిరిగి కష్టములనే ప్రసాదించుము. ఇందువలన సదా నిన్నే స్మరించుచు ఆ మాధుర్యమున మునిగియుండు అవకాశము కలుగును. చూడండి, కుంతీదేవి అంటోందిట, అయ్యా నువ్వు కష్టాలు ఇవ్వయ్యా, ఆ వంకన మేము సదా నిన్నే స్మరిస్తూ ఉంటాం, ఆ మాధుర్యంలో మునిగి ఉండే అవకాశం కలుగుతుంది అని అంటోందండి. రామకృష్ణయ్య గారు ప్రత్యేకముగా ఈ ఘట్టము వినిపించుట భవిష్యత్తులో నా జీవితమున గురుస్మరణ నిష్టను నేర్పుటకే అనుకొందును. ఏమైనను ఈ ఘట్టమున కుంతీదేవి పలుకులు నా బ్రతుకున దారి చూపుచున్నవి. అట్లని కష్టములను కోరుడని కాదు, కష్టములకు లొంగక భగవత్ స్మరణలో ఓలలాడవలెనని సూచన. రామకృష్ణయ్య గారు నాకు ప్రసాదించిన దస్ స్పేక్ రామదాసును తీసుకొని వారికి నమస్కరించి సెలవు గైకొని నేరుగా మాస్టర్ గారింటికి వెళ్ళి తిని. ఈ పుస్తకమును వారి చేతికి అందించి రామకృష్ణయ్య గారు ప్రసాదించిరని తెలిపి తిని. మాస్టర్ గారు వెంటనే నవ్వుచూ ఇట్లనిరి. మాస్టారు నవ్వుతూ అన్నారటండి, ఈ పుస్తకాన్ని తీసుకెళ్లి పున్నయ్య శాస్త్రి గారికట రామకృష్ణయ్య గారు నాకు ఇచ్చారు ఈ పుస్తకం అని చెప్పారటండి. మాస్టర్ నవ్వుతూ అన్నారట, అదే నీతో వచ్చిన చిక్కు, ఆ నవ్వు విచ్చిన మల్లెపూల దొంతర. మాస్టర్ అన్నారటండి, అదేనో నీతో వచ్చిన చిక్కు అని నవ్వారట. ఆ నవ్వు ఎలా ఉందంటేట విచ్చిన మల్లెపూల దొంతర అంటున్నారు పున్నయ్య శాస్త్రి గారు. కానీ వారి మాటలు నాకు విభ్రాంతిని కలిగించినవి. మాస్టర్ గారు తన సూత్రమునకు ఇట్లు భాష్యము చెప్పిరి.
నీవు మంచివాడవని అందరూ భ్రమపడుచుందురు. చివరకు రామకృష్ణయ్య గారంతటి వారు కూడా నీవు మంచివాడవనుకొని భ్రమకు లోనై ఈ పుస్తకము నీకిచ్చిరి అన్నారటండి. మాస్టర్ అన్నారట, నువ్వు మంచివాడివని అందరూ భ్రమపడుతుంటారు అన్నారట. అయితే పున్నయ్య శాస్త్రి గారు అడిగారట, అయితే నిజముగా నేను మంచివాడను కానా అండి, నేను నిజంగా మంచివాడను కానా అండి అని నన్ను అడిగారట. అని దీనముగా నేను వారిని ప్రశ్నించి తిని. మాస్టర్ గారు చెప్పారట, తమాషా కన్నాను లేవయ్యా అని నన్ను అనునయించిరి. వాస్తవమునకు కాలేజీలో ఛందస్సు బోధించుచు 1959లో పున్నయ్య చాలా మంచివాడనుచు పద్యమును రచించినది శ్రీవారే. ఇచ్చట నా మంచిని పొగటుకొనుట కాదు కావలసినది, మహాత్ముల ఆశీస్సులు, సాధకులతో గురుదేవుల సరదాలు ముచ్చటించుకొనుట కావలయును అంటున్నారండి. నేను నా మంచితనాన్ని కాదు నేను చెప్పదలుచుకుంది, మహాత్ముల ఆశీస్సులు, సాధకులతో గురుదేవుల సరదా ముచ్చట్లు ఎలా ఉంటాయనేది చెప్తున్నాను అంటున్నారు పున్నయ్య శాస్త్రి గారు. శ్రీవారికి సరదాలు, ఆటలు చాలా ఇష్టం. తనకన్నా తక్కువ వారిని మమ్మల్ని ఎన్నడూ ఆయన చూడలేదు. చిన్న చూపు వారికి లేదు. మాతో కలిసి పిల్లవాడుగా మెలగుట ఆయనకు సరదా. ఆయన శాశ్వత శిశువు. ప్రతి వానిలోనూ కొన్ని నిపుణతలు దాగి ఉండును. ఇవి దైవానుగ్రహములే కదా. వీనిని ప్రోత్సహించి వాని వికాసనమునకై సద్వినియోగమునకై మాస్టర్ గారు దోహదపడేవారు. ఒకనాటి సాయంకాలము ఒక విద్యావంతుడు మాస్టర్ గారి నివాసమునకు వచ్చి వారితో సంభాషణ సలుపుచుండెను. నన్ను చూచిన వారై ఆయన ఈతడు ఎవరని శ్రీవారిని ప్రశ్నించిరి. మాస్టర్ గారు నన్ను వారికిట్లు పరిచయము గావించిరి. ఇతడు నా పూర్వ విద్యార్థి. మా పున్నయ్యకు లెక్కలంటే లెక్కలేదు. మాస్టర్ చూడండి ఎట్లా చెప్పారు, మా పున్నయ్యకు లెక్కలంటే లెక్కలేదు. క్రొత్త వారికి నన్ను పరిచయం చేసినటులున్నను వారు నవ్వుచూ పలికిన ఈ మాటలు నా పాలిట మహదాశీర్వచనములైనవి. నేను ఆ సందర్భమున నా బీఈడీ చదువుకు సంబంధించిన ఏదో లెక్కను పరిశీలించుచుంటిని. మాస్టర్ గారు ఉపవిష్టులై ఉన్న నెలవకు దూరముగా కూర్చుంటిని.
మాస్టర్ గారు కూర్చున్న చోటికి దూరంగా కూర్చొని ఉన్నారటండి పున్నయ్య శాస్త్రి గారు. వారు నేనేమి చేయుచున్నదియు భౌతికముగా గమనించుట జరగలేదు. అయినను వారు నా గణిత పరిజ్ఞానమును ప్రస్తావించిరి. నిజముగా నాకు ఏ పరిజ్ఞానమున్నది? వారి దయ కాక. నేను బిఏలోను బిఈడిలోను గణిత శాస్త్ర విద్యార్థిని. బాల్యము నుండి నా అభిమాన విషయములు రెండు. ఒకటి గణితము, రెండు తెలుగు. మాస్టర్ గారి ఆశీర్వచన ప్రభావమున నేను గణితోపాధ్యాయుడిగా నియామకము నుండి 13 సంవత్సరములు ఆ వృత్తిలో పనిచేసి తిని. 1973లో జిల్లా కిర్వురు గణితోపాధ్యాయులు ఎంపిక చేయబడి నవీన గణిత శాస్త్రమున రాజమండ్రి ప్రభుత్వ కళాశాలలో ఉచిత శిక్షణను పొందిరి. గుంటూరు జిల్లా నుండి ఎంపిక చేయబడిన ఇరువురలో నేనొకడును. గుంటూరు జిల్లా నుంచి ఇద్దరిని ఎంపిక చేశారటండి గణిత ఉపాధ్యాయుల్ని. అందులో పున్నయ్య శాస్త్రి గారు ఒకళ్ళట ఆ రోజుల్లో. అంతేకాదు, ప్రొజెక్టివ్ జామెట్రీ అను నూతన గణిత శాఖకు సంబంధించి నేను ఒక పరిశోధనా వ్యాసమును రచించి పెద్దల మన్ననను పొంది తిని. ఇందు వేదములలోని రేఖాగణితములో ప్రస్తుతము బోధింపబడుచున్న ప్రొజెక్టివ్ జామెట్రీని సమన్వయించి తిని. వేదములలోని రేఖాగణితము, ప్రస్తుతం బోధించుతున్న ప్రొజెక్టివ్ జామెట్రీ, ఈ రెండింటిని సమన్వయం చేసి పరిశోధన వ్యాసాన్ని రచించారటండి పున్నయ్య శాస్త్రి గారు ఆ రోజుల్లో. ఒకసారి రెండు గ్రామముల వారు నన్ను ఎవరికి వారే తమ గ్రామమునందలి బడికి గణితోపాధ్యాయుడిగా రమ్మనమని ఆహ్వానించుట జరిగినది. ఇదంతయు శ్రీవారి పై ఆశీర్వచన ప్రభావమని సవినయముగా పాఠకులకు మనవి చేయుచున్నాను. గురుదేవుల దీవెన దయ ఆధ్యాత్మిక వికాసమును భగవత్ సాక్షాత్కారమును ప్రసాదించుటే కాదు, లౌకికములైన శాస్త్రములందును నైపుణ్యమును ప్రసాదింపగలవు. మేడనెక్కింపకలవానికి మెట్టు ఎక్కించుట ఎంత పని? పున్నయ్య శాస్త్రి గారు చెప్తున్నారు చూడండి, మేడనే ఎక్కించగలడు ఆయన, మెట్టునెక్కించడం ఎంత పనండి ఆయనకి. కనుక ఆధ్యాత్మిక వికాసమును భగవత్ సాక్షాత్కారమును ప్రసాదించగల గురుదేవులకి లౌకికమైన శాస్త్రములందు నైపుణ్యమును ఆయన ప్రసాదించకుండా ఎట్లా ఉంటారు? ప్రసాదిస్తారు.
నాకు ఉపాధ్యాయ వృత్తినే శ్రీవారు ఇట్లు నిర్దేశించుట జరిగినది. కనుక నాకు ఉపాధ్యాయ వృత్తినే మాస్టర్ నిర్దేశించారు.
మహర్షీణాం పునరాద్యానాం వాచమర్థో అనుధావతే.
అని మనకిక్కడ చెప్తూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. కనుక ఈరోజు ఇక్కడితో పూర్తి అయిందండి. ఈ అరవింద కేంద్రము అనేటువంటి అధ్యాయము పూర్తయింది. రేపటి రోజున మనము అతడు నీవు నేను అనేటువంటి అధ్యాయంలోకి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.